హలో హాయ్ ఫ్రెండ్స్, నిజాంపేట ఎల్లమ్మ దగ్గరికి వచ్చిన మీ వ్లాగ్ వచ్చి మొత్తం ఇక yellamma దగ్గరనే వ్లాగ్ మొత్తం కెమెరాలో చూపిస్తాం మొత్తం చూపండి. వ్రతం ఎండకు మంచిగా కనొస్తలేదు.
ఈ యొక్క yellamma పటం వేయడానికి 6000 రూపాయలు తీసుకుంటారు.
నిజాంపేట
బియ్యం పోసి నైదారు పెట్టాలి ముందుగా, నైదారు పెట్టి చేస్తావాడు.
నిజాంపేట yellamma
ఫలితలే రావు.
వీళ్ళు మాట్లాడుకున్నారు.
మా ఊరలకి 800, మా ఊరలకి 800.
మా ఊరిలో కాదు, ఇప్పుడు కొంచెం వాళ్ళకి 800.
ఎన్ని రెండు సూట్లు కానీ ఐదు సూట్లు కానీ ఇలా కట్నం వీళ్ళకి ఉంటుంది.
ఇప్పుడు ఈ షెడ్ల కింద తెచ్చినామా?
వాళ్ళకి
ఆయనకి 800 చెప్పినాం అన్న. మేము పరాయి ఊరలో అంటే సరే అన్న, నీకు సగం రేటు 400 కాడికి ఇచ్చే తప్పని ఉన్నాం. ఆయన 400 ఒకటి తప్పు 400.
తెలుసుకో మరి, వాళ్ళు తెలుసుకో.
రెండు రావు, ఒకటి.
రెండు వస్తాయి, రెండు వస్తాయి. ఒక దప్పుకు ఇగో
దప్పుకు 400, మొత్తం 800.
ఒక్క దప్పుకు 400 రూపాయలు, రెండు దప్పులు వస్తాయి.
అన్ననే కళ్ళు ఇక 350 రూపాయలు దప్పుకు, అన్ననే 50 రూపాయలు కళ్ళు.
అన్నదే ఇక కళ్ళు బిల్లు ఏం అడగరు. 400 ఇచ్చేయి మొత్తము ఒక దప్పుకు, మొత్తం 800 ఇచ్చేయి ఇక.
దప్పు 400 మొత్తం. లేదు అలా మాట్లాడమంటే వల్ల మందు కూడా అలా ఉంటుంది.
ఏ అద్దు మామూలు చెప్పకురు, అలాగే చెప్పకురు. ఇక అట్లనే ఒకటే దాంట్లో రేపితే ఆ గింత అనుకుంటారు.
ఇప్పుడు ఒకటినే ఒక్కొక్కళ్ళు పరాయి ఊరికైనా వేరే దగ్గరికి దూరంకైనా వస్తారు కదా.
మళ్ళీ ఏమనుకుంటారు తెలుసా? అంటే మీరు ఇట్లా దేవునికి ఇట్లా మాట్లాడుకున్నారు గుత్తా?
ఇది మా నిజాంపేటనే, మేము మాదిగోళ్ళం,
ఆహా.
మీరే నాకు
మేము మా మాదిగోళ్ళకు మేము పెద్ద అన్నమాట.
అచ్చా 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 అచ్చా.
మాదమ్మ కాడ మాకు ఉంటుంది కదా.
ఈ సంవత్సరం
మీకు సంవత్సరం సంవత్సరము ఇట్లా మీరు ఇద్దరు కొట్టుకోవాలని ఉంటుంది అన్నట్టు.
మేమే పెద్ద, మేమే కొట్టుకోవాలి.
అచ్చా అచ్చా అచ్చా.
వేరే ఊరోడు వస్తే 10,000 10,000 దండ.
ఇప్పుడు మాది ఎట్లుండే అంటే ఒక్కరు పిలిచిరాడు ఏ కైకిలు పట్టేట్టు మాట్లాడుకోవాలి.
పైకి
ఆయన ఏంటి
ఇలా నలుగురు పట్టించుకున్నారు అనుకో, ఓ 200 అట్లా అది చూసుకోండి.
200 తక్కువ పెట్టుకొని మాట్లాడుకుంటారు అన్నమాట.
ఇప్పుడు ఒక్కొక్కరు హైదరాబాద్కైనా వస్తారే, వాళ్ళు చాలా దూరంకైనా వస్తారు.
అవు హైదరాబాద్.
వాళ్ళ ముఖం చూసి తక్కువ కొట్టుడు. మేము మా ఊరోళ్ళు కాబట్టి
ఇక చూడాలా మీరు అక్కడ నుంచి వచ్చిన వాళ్ళని కొద్దిగా చూడాలా. ఇక మీ ఊరు వాళ్ళని అంటే కొద్దిగా మీరు ఖుషితోని అలా కట్టుకునేది అది వేరు ఉంటుంది.
ఇప్పుడు దాన్ని
ఎందుకంటే బాగా దూరం నుంచి వస్తారు కదా అట్లా.
మా ఊరోళ్ళు కాబట్టి ఓడున్నోడు ఓడు లేడు అని చెప్పి, పరాయి ఊరోళ్ళు మనకేం తెలుసే, లేని వాళ్ళు ఉంటారు ఊరోళ్ళు ఉంటారు అని చెప్పి మా ఊరోళ్ళు కాబట్టి.
గట్లా.
రాంపేట పోసులు వస్తారు మంచి.
సరే సరే సరే.
చెప్పు మీకెన్ని కావాలన్నా?
మాకు రెండు ఇక ఇప్పుడు కొడుతారు, ఇంకా మేకలు కోసిర్రు ఇప్పుడే. మరి బోనాలు తెచ్చిరో తెలియదు, నేను ఇప్పుడు వచ్చిన.
అచ్చా అచ్చా అచ్చా.
దేవుని చూడంటే ఇక్కడికి వచ్చింది చూడు.
మేకలు పోతున్నారంటే బోనం చేయొచ్చు మరి.
ఆగు ఆగు, మేక ఫోన్ చేస్తున్నారు కూడా
చెప్పు ఎంత ఇస్తావు మరి చెప్పాను.
వాళ్ళు రాని. ఇప్పుడు నేను చుట్టం మనిషిని, నేను ఎట్లా మాట్లాడుతానా? వాళ్ళు ఇంటి వాళ్ళు మాట్లాడుకోవాలా.
ఇప్పుడు ఆయన ఎటు పోయిండు గీనే?
చెప్పినా వేయండి వాళ్ళ ఇంటి మనిషికి.
అలా లేదు ఆస్కరాడ పోయాడు అది ఇంట్లో.
ఆయన నాలుగు నా లెక్క వచ్చిండు. ఇంట్లో వాళ్ళు తెలుసుకోవాలా. మనం ఓ రేటు ఇంట్లో ఓ రేటు కలిపిలు అయిపోతుంది. అట్లా.
ఇంట్లో ఇచ్చేదే.
400 400 అన్న. వీళ్ళు కొట్టుకుర్రు ఈ షెడ్ వాళ్ళు, వాళ్ళు 400 వాళ్ళు ఇచ్చిన కాడికి
ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు ఒక ఆయన వచ్చిందా? అయిందా?
పొర్రి
400 కాడికి రమ్మా. సరే.
పొర్రి యథార్థం పొర్రి పోయిరా పోరి అన్న, అందరం దేవుని దగ్గరికి వచ్చినాం. నిజాంపేట ఎల్లమ్మ
అయిపోయి 10 నిమిషాల తర్వాత
వంటలు చేసుకుంటూ వంటలు చేస్తారు. దేవుని మొక్కులు ముట్టంగానే పూరీలు బజ్జీలు వ్రతం రావి చెట్టు.
ఇగో మా బాబు, మా దోస్తులు. రూములు ఇవన్నీ అవే. ముందుగా వచ్చి జాగా ఆపించుకోవాలా. ఇవన్నీ అవే రూములు. మళ్ళీ రూమ్కు నల్లు ఉన్నది వాష్ చేసుకోవడానికి. ఆ వాటు ఇవన్నీ రూములే. ఇక్కడ ఏందన్న ఈ తాటి చెట్టు అంటే?
ఏది?
ఇక్కడ తాటి చెట్టు కాడ మాతమ్మనా?
మాతమ్మ మేమే.
ఆహా, తాటి చెట్టు. మంగళవారం మాత్రము ఫుల్ పబ్లిక్ అంట. మొత్తం విపరీతమైన గేటు దాకా కూడా ప్లేస్ ఉండదంట మంగళవారం. బోనాలు తీసుకొని వస్తారు. గుడి కట్టేటందుకు ఇక్కడ ముహూర్తం చేసిరంట. yellamma తల్లి అద్దన్నదంట గుడి ఇట్లనే ఉండాలని చెప్పేసి yellamma తల్లి అన్నదంట. ఇక్కడ ముహూర్తం చేసిరంట గుడి. అది గెస్ట్ హౌస్ అక్కడ లాస్ట్ ఉన్నది చూపిస్తా. ఇక గెస్ట్ హౌస్ ఇది కూడా బుకింగ్ చేసుకుంటారంట. మంగళవారం ఫుల్ పబ్లిక్ అంట. మీకు వీలైతే ఒకసారి రండి, వీలు చేసుకొని కంపల్సరీ రండి. జానకంపేటలో దిగి నడుచుకుంటే ఇట్లా వచ్చేస్తే సీదా yellamma గుడి అంటే ఎవరైనా చెప్తారు.
గుంజు గుంజు రావాలి లేకపోతే వాళ్ళు.
Yellamma చదివిపించుకున్నప్పుడు తొట్లే కట్టిపోతారు. ఆయన తొట్లే.
ఆ.
ఆహా, పిల్లలు అవుతారు.
ముడుపు కట్టిపోతారు, కాంగా రాసి తొట్టెలు కట్టిపోతారు.
అట్లా సత్యం అంటే సత్యం. ఇక పిల్లలు ముడుపు కట్టిపోతే పిల్లలు అయినరా?
అన్నారు.
అరే ఇగో ఇట్లా ముడుపులు కట్టిపోతారు పిల్లలు కాని వాళ్ళకు. ఎవరన్నా ఎవరు? ఆహా. కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, విడాకుల సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇట్లా పెట్టుబడి పెట్టి జాబు రాని సమస్యలు, ఇవన్నీ బల్బు సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా ఒక్కసారి మళ్ళా రామాయంపేటలో దిగి ఇక్కడికి yellamma కాడికి అని చెప్పేస్తే ఎవరైనా ఆటోలో వస్తారు. ఆటోలో కాడికి ఇక్కడికి వచ్చి ఒక్కరు దర్శించుకోరు. ఎక్కడెక్కడనో డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. ఒక్కసారి జానకంపేట yellamma తల్లిని ఒకసారి దర్శించుకోరు. 100% ఇక్కడ చూస్తే నాకే ఇక్కడ ఒక పంతులు ఈ యొక్క చిన్న చీమలు వస్తున్నాయని ఒక కుండను ఓన్లీ సైడ్కు పెట్టిండంట, అంతే. 3 నెలల దాకా లేవలేడంట. అంత నిజాయితీగా చాలా శక్తి పవర్ఫుల్గా ఉన్న ఈ జానకంపేట yellamma తల్లి సాక్షాత్తుగా ఒక్కసారి దర్శించుకోరు మనసు పూర్తిగా. మీకు ఎట్లాంటి సమస్యలు ఉన్నా 100% నెరవేరుతాయి. ఒకసారి రండి జానకంపేట yellamma తల్లి, జానకంపేట yellamma గుడి.
Balkampet Yellamma తల్లి. ఈ రథం ఉగాది నాడు రథం తిరుగుతుందంట. ఉగాది అంటే మనం ఉగాది పండగ చేసుకుంటాం కదా పచ్చడితోని, ఆ రోజు ఉగాది నాడు రథం తిరుగుతుందంట. వీళ్ళంతా మా బలగమే అంతా.
ఏ బెదిరిస్తూనే ఉన్నావు తిన్నాడు. అట్లా చేస్తాం మంచిగా.
ఉంది.
ఎట్లా మరి తగ్గేదిలే. అబ్బా ఒక్కోళ్ళు రారా చేస్తానికైతే ఒక్కోళ్ళు రారు. పాన్ అయింది వరద.
అందులో అయిపోయినాక వస్తారు.
గట్ల జమ్ములు తీసుకున్న మంచిగా దిగు. ఆడ కూడా డాక్టర్ ఆడున్నాడు.
ఏడున
ఆయన ఆడ కూడా డాక్టరే. గడ మాట్లాడినా ఏమైతుంది కనిపించలేదు వాడు.
ఆరగొండ డాక్టర్
ఇప్పుడు నువ్వు వాళ్ళకే పోతున్నావా? పోరగాళ్ళు వస్తారు ఉన్నారా? చిన్నపల్లి పోరగాళ్ళు వస్తారు.
జాను.
మంచిగా 13 పోయినారా? లక్కి పడ్డాడు ఇక. 9 గంటల డ్యూటీ, 3 డ్యూటీ, 3 డ్యూటీలు, 3 అనాలిగా, 3 డ్యూటీ, 13.
జాను ఏడికి జాను?
4.
ఇదంతా మా బలగమే.
ఆ కొబ్బరికాయలు కొట్టుకురా సరవా అన్నది తాగిపిద్ద పోరి.
మరి రమణి పంపిస్తే అయిపో కదా, అందులోకే అందులో మనుషులు పడతారు ఇంకా.
రమణీలకు ఈడ ఇన్ఛార్జ్ ఉంది కదా, మంచి ఎక్కువ ఉన్నది కదా. అదే 9 గంటల డ్యూటీ.
మాకు కూడా ఎక్కువనే కదా అన్ని.
13
చక్కెర తింటావా?
ఏ ఎవరు అది ఏంద్రా కాడు
మళ్ళీ పడగొట్టు.
తింటే సకానా.
ఆ పిల్ల జుట్టు పోతుందని అర్థం.
హలో
ఓ నీకు మళ్ళీ ఉంటాయి అబ్బా, నువ్వు లబ్బర్ వేసుకోవచ్చు. పిల్ల
<laughs>
చక్కెర అయితే పట్టుకుంటావు కానీ
ఇది.
జుట్టేసుకో.
ఒకటే పని ఆమెది. అదేంది మైనర్ అకౌంట్ అది.
అలా పట్టుకో.
అంతగానం ట్రాన్సాక్షన్ కాదు. మళ్ళా ఆమెకు మళ్ళా తర్వాత కొట్టాలంటే కొడుతుంది.
తోడమంత బస్ బస్.
వాళ్ళు ఎప్పుడు
రెండు చేతులు నువ్వు పట్టుకో. చేసుకోవాలి.
సరే 50.
కింద పడరా, అట్లా కింద పెట్టు.
మరి అలా అవ్వుంది కదా.
అలా కింద పెట్టు, కింద.
నీకుంటుందా?
చక్కెరకి
గిటు గిటు
చేతులు పట్టుకో. కుడి బందా, కుడి బంద్. పైన పైన బంగారం చేతులు పట్టుకుని. ఏ లేదు, అర్జుడు అర్జుడు. ఇగో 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 గడు ఆగో గడు. తీసుకో. పట్టుకో పట్టుకున్నాడు అల్లే.
ఐదు మాటలు పట్టుకొని ఆ పిల్ల జుట్టు పోతుందా?
ఆ.
అబ్బా, అయిపోయింది. అయిపోయినా అయిపోలే. నువ్వు పెద్ద దిక్కు ఇట్లా.
ఇగో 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 ఉన్నది, ఉన్నది.
పెద్దగా అయితే ఇప్పుడు ఎంటికలు నీకు తెలుసా?
రైట్.
ఇంకొకటి ఇంకొకటి.
ఐదు ఐదు అయినాయి, ఐదు అయినాయి, ఐదు అయినాయి.
ఇంకా ఎక్కడ ఇక మొత్తం కట్ చేస్తే అయిపోతుంది.
కట్ చేయమంటావా? కట్ చేస్తే అయిపోద్ది.
కూసో, మంచిగా కూసో.
గంతే గంతే.
సేవ తెచ్చిరమయ్యా.
ఏంటి?
అట్లనే పెట్టి పెట్టాలా? ఎట్లా పెడతారే? మరి ఎంటికలు తీసేదానికి వచ్చినప్పుడు అవి ఎంటికలు పెట్టుకుని ఉంటేనే కొంచెం
కొంచెం ఏమదిగా.
ఇంకా బొడగుని గీకుతారు ఇంకా అట్లా కాదు ఇంకా.
గిట్ల బొడగుండు.
తీసేదానికి వచ్చినాక తీసినాక పెడతామా?
Book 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 book.
Book బేటా.
లేదు, ఏం లేదు.
ఇంకా సవరం
ఏం
ఏం లేదు బిడ్డ కంటే సవరాలు సవరాలు తెత్తిరి.
ఎందుకు సవరాలు?
ఎందుకు?
దాని
మంచిగా మంచిగా కింద ఎక్కడి.
అమ్మలేదా చక్కెర?
బుక్ బుక్ కమ్మ.
పాపి.
ఎటు పోయిందా ఆమె?
నా ఎడకడి ఎత్తరానే.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
తీసినాము మళ్ళా.
మళ్ళీ తీయాలని అప్పుడే అన్నది నా ఇగో కత్తిస్తానని పోయింది, ఎదురు పడ్డది.
ఇంకా దొరుకుతుందా? నా ఎటుకెళ్ళేవే అక్కయ్య, నా ఎటుకెళ్ళేవే అంటారు.
బుక్ పెట్ట, బుక్ మంచిదా, నువ్వు మంచి బుక్
ఎంటికలు ఎంటికలు వస్తున్నాయి మంచిగా.
నువ్వే నువ్వే బుక్ అయింది.
నేను బత్త పట్టు, నేను బత్త పట్టు. ఇక చాలు, ఇక
అంత అయిపోయినాక తీసుకురా, అప్పుడు అంత అయిపోతుంది.
అంటే మీరు
అయిపోయింది. మళ్ళీ ఏమన్నా ఒక 2 నిమిషాలు ఆగు.
పని పైన డాడీ.
సరే సరే.
ఏంటిది ఏంటిది, ఏమైంది? కొప్పేస్తుంది కొప్పేస్తుంది. నీకు పెద్ద జడ అవుతుంది.
ఏం లేదు, ఏం లేదు.
మొత్తం ఏ బట్టకు పట్టకు.
పట్టక పట్టకు గుడిసే అది సులుకు మట్టు.
ఇట్లా లేచినట్టని ఇటు ఎదురు కట్టింది.
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. పొట్టి ఆగి, అయిపోయింది, అయిపోయింది. ఓ నాయన అయిపోయింది బేటా. చక్కెర చక్కెర బుక్కు నువ్వు.
ఇక చక్కెర వద్దా? ఇక నేను కొత్త పట్టు చక్కెర.
చాలా చాలా.
నువ్వు మంచిగా.
ఏదన్నా కొనుక్కొని.
రమేష్ కూతురు వెంట్రుకలు, పుట్టెంట్రుకలు తీయడం జరిగింది yellamma కు మొక్కుకు. వీడియో.
పని మార్గాన్ని పెడతారు.
ఎంటికలు తీసుడు అయిపోయింది. ఓకే రైట్, భోజనాలు. ఎంటికలు తీసుడు అయిపోయింది రమేష్ బిడ్డ. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయము పూజారి బి అంజాగౌడ్. Cell number 9502449419. డప్పులోది 8121413306. ఎవరైనా డబ్బులు అడిగినట్లయితే ఫిర్యాదు చేయవలసిన నంబరు. వంటలు దగ్గర పడ్డాయి, అన్నం అయిపోయింది, ఓన్లీ కూర ఉన్నది. ఇప్పుడే భోజనాలు చాలా అయినాయి, తింటున్నాం ఇక.
పోతున్నా ఇక హైదరాబాద్. ఇప్పుడే తిన్నా అన్నం, ఫంక్షన్ మంచిగా అయింది, సూపర్. ఓకే మరి బాయ్. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే షేర్ కొట్టరు, కామెంట్, లైక్ కొట్టరు. Okay bye.